మహిళల్లో క్రీడా సంస్కృతి, క్రీడా స్ఫూర్తి, ఫిట్నెస్ స్ఫూర్తిని పెంపొందించేందుకు నారీ శక్తి ఫిట్నెస్ రన్ను శనివారం పినపాక మండల కేంద్రంలో నిర్వహించారు. ఈ ప్రోగ్రాంలో గెలుపొందిన వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ బహుమతులు అందజేశారు. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న వాళ్ళకి సర్టిఫికెట్లు సైతం అందించారు. అనంతరం పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నెహ్రూ యువ కేంద్రం, షిల్లాంగ్, నాంగ్ స్టోయింగ్, నాంగ్ షోయి, చోవాయి యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నారీ శక్తి ఫిట్నెస్ రన్ను పినపాక మండల కేంద్రంలో నిర్వహించామని తెలియజేశారు. దేశంలో మహిళా శక్తి యొక్క గొప్పతనాన్ని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. అన్ని రంగాల్లో మహిళలు రాణించాలని, అప్పుడే దేశం యొక్క అభివృద్ధి సాధ్యమవుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ జ్యోతి, ఐకేపీ ధనలక్ష్మి, ఐకేపీ సిబ్బంది, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రాజేశ్వర్ ఊరుకో. ఉరకాల ఉరకాల.
ఏ నాకు ఉరకరాదనుకుంటానే ఇది. అక్క, అది డ్యూటీ ఉంది.